ఏమీ ఆశించకుండా సమాజంకు సేవ చేయడం ద్వారా జీవితానికి సార్థకత ఏర్పడుతుందని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రెసిడెంట్ పఠాన్ అహ్మద్ బాషా అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెంలోని ఒక నిరుపేద కుటుంబానికి బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆర్థిక చేయూతని అందించడం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ మస్తాన్ వలీ, షేక్ ఇబ్రహీం జిలానీ, బహదూర్ బాషా, రియాజ్ బేగ్, షేక్ మహబూబ్ సుభానీ తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాలుగా ప్రతి శుక్రవారం చేసే సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు పాతనందాయపాలెం పంచాయతీలోని జంజం టీ స్టాల్ పక్కన ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబానికి పది కేజీలు బియ్యం ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము. మరి అందరూ కూడా ఈ అబ్దుల్ కలాం ఫౌండేషన్ ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలకు సహాయం చేయాలని కోరుకుంటున్నారు.